కార్పొరేట్ సంస్థలకు కూలి పనులు చేసేటువంటి పబ్లిక్ దొరకటం లేదు. అందుకని క్రమంగా క్రమంగా ఈ పథకాన్ని రూపుమాపటానికి ఒక కుట్రపూరితమైన ఆలోచన చేసిన బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకురావటం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇదివరకు మహాత్మా గాంధీ ఉపాధి పథకం అనేది వంద శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయించేది. ఇప్పుడు దానికి వీబ్జీ గ్రామ్జీ నామకరణం చేసి మహాత్మా గాంధీ పేరు తీసేసి సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం మేము నిధులు ఇస్తాం, ఫార్టీ పర్సెంట్ రాష్ట్రాలు ఇవ్వాలని చెప్తా ఉన్నాయి. నమ్మి రాష్ట్ర ప్రజలందరూ వీళ్ళకి అధికారం కట్టబెట్టినప్పటికీ అటు వైసీపీ కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ ఈ పథకం గురించి కేంద్ర ప్రభుత్వం దగ్గర మాట్లాడే పరిస్థితి లేదు. ఈ బిల్లుకు పోయి చంద్రబాబు నాయుడు గారు మద్దతిస్తారు, మళ్ళా వెళ్ళి మోడీ కాడ నిధులు కావాలని చెప్పి మోకరెళ్తారు. ఇలాంటి దయనీయమైన పరిస్థితిని ఈ రాష్ట్రంలో కల్పించే పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు అండగా కేంద్ర ఏఐసి తీసుకున్న నిర్ణయం ప్రకారం దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటాలకి సిద్ధంగా తయారయ్యి ఈ ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో చేయటం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి ఏ పార్టీ అయినా నిలబడ్డదంటే ఆ రోజు ఈ రోజు నేను సగర్వంగా చెప్తా ఉన్నా, పేద ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కొట్లాడే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారు ఈ ఉపాధి హామీ పరిరక్షణ కోసమై, పేదల పక్షాన కోసమై, రైతు కార్మికుల కోసమై, ఉపాధి కార్మికుల కోసమై నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఆమదాలదిన్నె గ్రామానికి విచ్చేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఉపాధి హామీ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఈ మహాత్మా గాంధీ ఈ గ్రామీణ పథకం మనకి జనరల్ గా చాలా అద్భుతంగా ఉన్నటువంటి పథకం. దీన్ని నిర్వీర్యం చేయాలని బీజేపీ పార్టీ తలంచింది. అందులో భాగంగా మా నాయకురాలు ప్రతి ఒక్క జిల్లాకు కూడా రావడం జరుగుతుంది. అందులో భాగంగా రేపటి రోజున పన్నెండవ తేదీ కావలి పట్టణానికి రాబోతుంది కాబట్టి ఈ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గం అది కాబట్టి మేమందరం కూడా కలిసి మేడం యొక్క ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ కావలి పట్టణానికి ప్రతి ఒక్క కార్మికుడిని, రైతు కార్మికుడిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే జనరల్గా దీని గురించి రైతు కార్మికులకు అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఒక నష్టం జరిగేటప్పుడు తెలియదు, కానీ అది జరిగిపోయిన తర్వాత ఇలా అయిపోయింది అలా అయిపోయింది అనుకోవడం సహజం మనందరం కూడా. సో అలాంటి దారుణాలు జరగకుండా రైతు కార్మికులకి మాక్సిమం కూడా మీరందరూ వస్తే మీకు జరుగుతున్న నష్టం ఏంటని తెలియజేయడమే మా పార్టీ, మా నాయకురాల యొక్క ఉద్దేశం.
ఈ గ్రామీణ పథకం గురించి, జరుగుతున్నటువంటి నష్టం గురించి రేపు మా నాయకురాలు వచ్చి మనందరి రైతులతో, కార్మికులతోటి మమేకమై దీని యొక్క గొప్పతనాన్ని, జరుగుతున్న నష్టాన్ని తెలియజేస్తారు. కాబట్టి మీరందరి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.